ఇప్పుడు ఆయనతో కడుపు తెచ్చుకున్నాను, నీ బిడ్డ అని చెప్తాను నేను. రేపు నాకు ఇంకో బిడ్డ కావాలి, అప్పుడు నాకు బిడ్డ ఎలాగొస్తుంది? ఫ్రెండ్ అని చెప్పి ఇంటికి తీసుకొచ్చేవారు మేడం. ఇద్దరు తాగుతూ ఉండేవారు. నేను పడుకున్నాను. పడుకుంటే ఆయన మధ్యలో వచ్చి నా మీద చెయ్యేశారు. అంటే ఈయనకి తెలిసేమో, ఈయన తెలిసి ఆయన పంపించారేమో అని నేను కూడా ఆయన్ని ఇష్టపడ్డాను మేడం. ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ, ఆయన వేరే పెళ్లి చేసుకుంటాను అంటున్నారు.
ఏంటి ఇప్పుడు ప్రెగ్నెన్సీయా?
అవును మేడం. దాన్ని ఎందుకు అలా దూరంగా ఉంటున్నావంటే ఏదో ఒకటి చెప్పేవారు. తర్వాత నాకు ఒక 6 నెలల తర్వాత నాకు తెలిసింది ఆయన ఎందుకు పనికి రాడు అని. ఆయన తీసుకొచ్చి పడుకోబెట్టింది నువ్వే కదా, నువ్వే.
ఎవరు పడుకొని పెట్టారు? బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడమాకు.
నేను చేత కాదు నా ఫ్రెండ్ అనేసి నువ్వు బయట మేడం, తిని బయట పడుకునేవాడు మేడం.
అవునమ్మా, నాకు లోపం ఉంది, నాకు లోపం ఉంది.
తను నేను రూమ్ లో పడుకునేవాడిని, తను పంపించేవాడు.
ఇప్పుడు 6 నెలలు
తల్లితనం కోరుకుంటుందని నీకు చెప్పింది, నువ్వు చేసేసావు, అంటే నెరవేర్చేసావు. తర్వాత ఏం చేద్దాం అనుకున్నా?
భర్త ఉంటేనే తల్లితనం ఉండాలని లేదు కదా మేడం. సొసైటీలో లివింగ్ రిలేషన్స్ లో కూడా చాలా జరుగుతుంది.
లోప పెట్టి కొడతారు ఎవరన్నా ఇదే విషయం చెప్పావంటేనే. పరే భార్యని నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు, తనకు ప్రెగ్నెన్సీ కూడా చేసావు నువ్వు. చేసి ఇప్పుడు మళ్ళీ అలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? నేను తప్పు చేశాను మేడం, తప్పు చేస్తున్నావు నీకు తెలీదా? కడుపు తెచ్చినప్పుడు నీకు తెలీదా? హాయ్ అండి, నమస్తే. నేను మీ సత్యాన్ని. Welcome to our show. ఆడపిల్లకి పెళ్ళి అనేది ఒక కళ. పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళినప్పుడు ఎన్నో కలలు కంటుంది. ఆ కలలు నెరవేరకపోతే ఎలా ఉంటుందో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరేంటి?
హేమావతి.
హేమావతి. మీ ప్రాబ్లం ఏంటమ్మా?
నా ప్రాబ్లం మేడం, ఈయన మా ఆయన.
నమస్తే అండి.
నమస్తే అమ్మా, నా పేరు రంగారు.
మీ పేరేంటండి? రంగారావు. చెప్పమ్మా.
తను బాయ్ ఫ్రెండ్.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరేంటండి?
ప్రసాద్.
ప్రసాద్ గారు. చెప్పమ్మా.
తినుతో నాకు పెళ్ళయింది మేడం. 6 నెలల తర్వాత తను ఎందుకో పనికిరాదని తెలిసింది.
6 నెలల తర్వాత.
తర్వాత ఈయన ఆయన్ని ఇంటికి తీసుకొచ్చేవాడు మేడం. అలా మా ఇద్దరికి లింక్ అయింది.
అదేంటమ్మా అంత లింక్ అవడం ఏంటి? మీ ఆయన తెలుసా?
తెలుసు మేడం, ఆయన తెలిసే చేశారు మొత్తం.
తెలిసా చేశారా?
అవును మేడం.
తర్వాత?
తర్వాత ఈయనతో పెళ్ళైన తర్వాత రోజు రోజుకి తప్పించుకునేవారు. అడిగేదాన్ని ఎందుకు అలా దూరంగా ఉంటున్నావంటే ఏదో ఒకటి చెప్పేవారు. తర్వాత నాకు ఒక 6 నెలల తర్వాత నాకు తెలిసింది ఆయన ఎందుకు పనికిరాడు అని.
ఏమయ్యా, నువ్వు పనికిరావని తెలిసినప్పుడు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయొచ్చా నువ్వు?
మేడం. మేడం యాక్చువల్లీ నాకు ఇష్టం లేదు మేడం ఈ పెళ్ళి. మా అమ్మ నాన్న పట్టుదల వల్ల ఈ సమాజం ఏమనుకుంటుందో అని చెప్పేసి భయపడి నేను చేసుకున్నాను మేడం.
అంటే సమాజం కోసం భయపడ్డా అంటే అమ్మాయి ఏ జీవితం ఏమైపోయినా పర్లేదు నీకు.
అంటే నేను సమాజం కోసం కరెక్టే మేడం, మా తల్లిదండ్రులు ఏమైపోతారు అనేటువంటి ఉద్దేశం మీద నాకు ఇష్టం లేకపోయినా కానీ నేను చేసుకున్నాను.
అంటే నీ తల్లిదండ్రుల కోసం సమాజం కోసం నువ్వు ఈ అమ్మాయిని చేసుకుని ఈ అమ్మాయి గొంతు కోసం నువ్వు.
నేను ఇక అక్కడ నేనేం చేయగలను మేడం?
చెప్పమ్మా, ఏం జరిగింది?
అప్పుడు ఒక 6 నెలల తర్వాత ఫ్రెండ్ అని చెప్పి ఇంటికి తీసుకొచ్చేవారు మేడం. ఇద్దరు తాగుతూ ఉండేవారు. నేను పడుకున్నాను. పడుకుంటే ఆయన మధ్యలో వచ్చి నా మీద చెయ్యేశారు. అంటే ఈయనకి తెలిసేమో, ఈయన తెలిసి ఆయన పంపించారేమో అని నేను కూడా ఆయన్ని ఇష్టపడ్డాను మేడం. ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ, ఆయన వేరే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
ఏంటి ఇప్పుడు ప్రెగ్నెన్సీయా?
అవును మేడం.
ఎన్నో మంత్స్?
4వ నెల.
4వ నెల. మరి ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన?
ఆయన చేసుకోను అంటున్నాడు మేడం. ఈయన కూడా ఆయన చేసుకోవద్దు, ఆయన వదిలేసే ఆ బిడ్డకి తండ్రికి నేనే ఉంటాను అంటున్నాడు. అలా నేను ఎలా ఒప్పుకుంటాను మేడం?
మేడం నేనైతే ఆ విధంగా ప్రోత్సహించి నేను ఇది చేయని నేను చెప్పలేదు. ఏదో ఫ్రెండ్ కాబట్టి వస్తుండో సరకు మంచి చెడు మాట్లాడుకుంటుండో వెళ్ళిపోతుండో అని నేను అనుకున్నా కానీ ఈ విధంగా చేస్తాను అనుకోలేదు మేడం. జరిగింది అది జరిగిపోయింది. ఇక ఎట్లా ఆమె ప్రెగ్నెన్సీ కదా, సరే ఉంచుకోండి, ఆ బిడ్డకి నేనే తండ్రిగా నేనే వ్యవహరిస్తాను.
చెప్పుకోవడానికే సిగ్గుసేటుగా ఉందయ్యా మీరు చేసే పనులు. ఏమయ్యా మీరేమనుకుంటున్నారు?
మా ఇంట్లో మా తల్లిదండ్రులు చెప్పుతో కొడతారు మేడం.
మరి చెప్పుతో కొడతారన్నప్పుడు ఈ పని ఎందుకు చేస్తావు నువ్వు?
పరిస్థితి ఇక్కడ దాకా వస్తుందని అనుకోలేదు మేడం. ఆ సంఘటన తగ్గట్టుగా ఇప్పుడు నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రిలేషన్ వరకు అనుకున్నాను కానీ ఇలా తప్పటడుగు పడుతుందని నేను ఊహించుకోలేదు.
నీ అంత తెలీదా నీకు తప్పటడిగానే?
పొరపాటు
నువ్వు చేసింది తప్పటడిగానే నీకు తెలీదా?
లేదు మేడం, ఆయన నాతో చెప్పాడు మేడం. ఆయన నాతో చెప్పాడు, మీ ఆయన నాకు అంతా చెప్పాడు, ఆయన ఎందుకు పనికిరాడంట కదా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఆయన్ని వదిలే అని చెప్పాడు మేడం.
మరి పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు ఎందుకు మరి మళ్ళీ ఎలా మాట్లాడుతున్నావు నువ్వు?
ఆయన అన్ని విషయాలు నాతో పంచుకున్నారు మేడం. సార్ బాధ చెప్పుకుంటున్నాడు కదని వాళ్ళకు గుమ్మం దాకా వెళ్ళాను. ఇలాంటి భారాన్ని నేను భరిస్తానని ఊహించుకోలేదు.
భారం ఏంటయ్యా, నువ్వు చేసిన తప్పే. పరే భార్యని నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు, తనకు ప్రెగ్నెన్సీ కూడా చేసావు నువ్వు. చేసి ఇప్పుడు మళ్ళీ ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? నేను తప్పు చేశాను మేడం, తప్పు చేస్తున్నావు నీకు తెలీదా? కడుపు తెచ్చినప్పుడు నీకు తెలీదా?
తను భార్యను నేను చేసుకోలేను మేడం. ఇప్పుడు
ఎందుకు చేసుకోలేవు మరి? కడుపు చేసావు కదా నువ్వు. ఇప్పుడు తన పవిత్రంగానే ఉంది కదా, తన భర్త చేయడం సంగతి నీకు తెలుసు కదా, తెలుసుండే కదా తన దగ్గరికి వెళ్ళావు నువ్వు. ఇప్పుడు తనకు బిడ్డకు తల్లి అయినప్పుడు నువ్వు ఎలా మార్చుకుంటావు మనసు అంటున్నాను.
నేను విషయం తెలిసిన తర్వాత అబార్షన్ చేయించుకోమని చెప్పాను.
ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావయ్యా? అబోర్షన్ చేయించుకోమంటా అంటే ఆమెతో ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? నీకైనా బుద్ధి ఉంది అసలు? నీకు తెలియదు ఇవన్నీనే?
ఇవన్నీ మాట్లాడకుండా ఆవిడ దగ్గరికి వెళ్ళావా నువ్వు? మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటావా? చెప్పమ్మా, ఇప్పుడు నువ్వేమో ఆలోచిస్తున్నావు నువ్వు?
నాకైతే ఆయనే కావాలి మేడం.
అదిగో నువ్వే కావాలంట. మరి మరి నీకు ఈ విషయం తెలీదా? నీకు ముందు ఇవన్నీ నువ్వు మాట్లాడుకోలేదా?
అంత సమయం వెయిట్ చేయలేదు.
ఏంటయ్యా సమయం? ఒక ఆడపిల్ల జీవితం అయ్యా అక్కడ.
లేదు మేడం, నాకు ఆయన చెప్పాడు మేడం.
నువ్వు మొవ్వడు, నువ్వు ఎలాగైనా దోపించుకుని వెళ్ళిపోతావు. తను ఒక ఆడది కదా, తన సమాజంలో బతకాలి కదా. తనకి ఎన్నో ఆశలు కోరికలు తనకి నీ దగ్గరికి వచ్చింది. మీ ఇద్దరు ఒకటైనప్పుడు తెలియదా మీకు? అలా ఆయన అంతా చెప్పాడు అంటున్నావు. చెప్పినప్పుడు మరి అలా అన్నప్పుడు మరి కడుపు ఎందుకు చేస్తావు నువ్వు? తెలియదు అప్పుడు నీకు? మాకే సిగ్గుసేటుగా ఉందయ్యా, మీకు ఎవరికి న్యాయం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది మాకు. ఆయన చూస్తే సమాజం కోసం పెళ్లి చేసుకున్నాడంట. సమాజం కోసం ఆడపిల్ల ఎన్నో కళ్ళు కానీ వస్తుంది మీ దగ్గరికి, తన జీవితం నాశనం చేసేస్తారా? ఇంకా ఆలోచించుకుంటే పని లేదా? అదే నీ చెల్లె ఎవరన్నా అయితే నువ్వు ఇలాగే చేస్తావా నువ్వు? అదే నీ చెల్లికే ఎలాంటిది వస్తే నువ్వు ఊరుకుంటావా?
ఎవరు ఊరుకోరలేదు మేడం.
తను ఆడదయ్యా, ఎక్కడ చెప్పుకుంటుందో? ఎన్నో కళ్ళ ఆశతో వస్తుంది.
ఈయన కూడా ఆయనకే సపోర్ట్ చేస్తున్నాడు మేడం. వద్దు నా భార్యను నేను చూసుకుంటాను, నువ్వు వేరే పెళ్లి చేసుకో అనేసి. నేను దానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఈయన ఆ బిడ్డ నాకే పుట్టినట్టే ఉండాలి బయట ప్రపంచాన్ని అందరికీ అని చెప్తున్నాడు. అలా నేను ఆయనతో తప్పు చేసి ఈయనకి ఎలా ఉంటాను మేడం?
అమ్మా చూడు ప్రసాద్, ఎప్పుడు నీతో నా మాట అన్నాను నేను ఎప్పుడన్నా అన్నా
చాలేవయ్యా ఊరుకో, సిగ్గేస్తుంది. అసలు ఏం చేస్తున్నారు అసలు మీరు? అసలు ఏంటిది మాట్లాడుకున్నారు? మీకు మీరు అండర్స్టాండింగ్ లో మాట్లాడుకున్నారు.
మేడం? జరిగింది జరిగిపోయింది మేడం.
ఏం జరిగిపోయింది అయ్యా? ఏం జరిగిపోయింది? ఇది అసలు ఏమన్నా
మళ్ళీ నలుగురిలో పోతే మా పరువు ప్రతిష్టలు మొత్తం మేడం.
మరి ఇప్పుడు పోలేదా పరువు?
ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి మా ముగ్గురు మధ్యలో ఉంది మేడం.
ఇప్పుడు పోలేదా పరువు అంటున్నాను. నీ భార్య నువ్వు తీసుకెళ్ళి ఇంకోళ్ళకి అప్పచెప్పి
కాదే జరిగింది జరిగిపోయింది. ఎట్లయినా ఇక మనకి ఆ బిడ్డనే ఇక మన బిడ్డలేక మనం పెంచుకుందాం.
నేను అలా ఎలా ఒప్పుకుంటాను మేడం?
ఏంటి మనం ఎట్లా పెంచుకుంటే అలా ఎలాగో అవుతుంది అసలు? ఇప్పుడు తన భర్తగా తనే కావాలంటుంది. ఇప్పుడు తన పెళ్లి కాలేదు కాబట్టి ఇప్పుడు తిన్న చేసుకుంటే రైట్స్ ఉన్నాయి. నువ్వు తనకి డ్రైవర్స్ ఇచ్చే రైట్స్ నీకు ఉన్నాయి. ఎందుకంటే నువ్వు ఎలాగో సంవత్సరానికి పనికిరావు కాబట్టి. ఏమయ్యా నువ్వు ఆమెను చేసుకోవాలయ్యా. ఎందుకంటే అతని భర్త సంగతి నీకు తెలుసు, ఆమె ఏ రూపంలో నీ దగ్గరకు వచ్చిందో తెలుసు. తెలిసినప్పుడు ఆమెకు బిడ్డకు తండ్రి నువ్వే. తన ఆడదయ్యా, ఎక్కడ చెప్పుకుంటది? నీ అంతటి నువ్వు అయిపోయి నువ్వు ఇంకో పెళ్లి చేసేసుకుంటే తన జీవితం ఏం కావాలి?
నాకు సమయం ఇవ్వండి మేడం.
ఏంటి సమయం అని? ఈ సమయం నీకు ముందు తెలీదా? తన దగ్గరికి వచ్చినప్పుడు నీకు తెలీదా సమయం కావాలని ఇప్పుడు అడుగుతున్నా? నీకు అసలు సిగ్గుంది అసలు?
నువ్వు స్టార్ట్ చేయాలి.
నీకైతే మాత్రం సిగ్గులేదమ్మా, నీకు తెలీదా ముందు అన్ని మాట్లాడుకోవాలనే సంగతి నీకు తెలీదా?
ఆయన అన్ని మాట్లాడే నా దగ్గర అయ్యాడు మేడం. ఆయన అన్నాడు, ఎలాగా అతను ఎందుకు పనికిరాడు, నీకు సెట్ కాదు, వేస్ట్ గడాడు, నేను నిన్ను లైఫ్ లాంగ్ చూసుకుంటాను, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు.
మరి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
తను అబద్ధం ఆడుతుంది మేడం.
అబద్ధం ఆడుతుందా?
నేను అబద్ధం ఆడట్లేదు మేడం.
ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? తను కడుపుతో ఉందయ్యా, ఎలాగ అబద్ధం ఆడుతుంది? నువ్వే చెప్తున్నావు కదా తన భర్త అన్ని మాట్లాడాను మేడం, తను పని చేయడు మేడం, అందుకే నేను వెళ్ళాను మేడం అని చెప్తున్నా కదా. మళ్ళీ ఇప్పుడు అబద్ధం ఆడుతుంది అంటావేంటి? ఇప్పుడు అబద్ధం ఆడుతుంది నువ్వు, ఆమె కాదు. ఆమె కరెక్ట్ గానే ఉంది.
రంగారావు, నువ్వే నిర్ణయం తీసుకో.
ప్రసాద్, నువ్వు వస్తున్నావు పోతున్నావు, వస్తున్నావు పోతున్నావు. నేను ఎప్పుడైనా సరే నువ్వు ఇట్లా చేయి, ఈ విధంగా చేయని నేను అనలే నీతోటి. మరి నీకు ఏమైందో ఏంటో నాకైతే తెలియదు. నా దగ్గర ఉన్న లోపం అయితే నీకు తెలుసు. దాన్ని ఆసరాగా తీసుకొని నా భార్య దగ్గర పోయి ఈ విధంగా నువ్వు చేయటం అది నీకు ఎంతవరకు కరెక్ట్? సరే,
ఏమయ్యా అట్లా మాట్లాడి నీకు తెలియకుండా నేను నీ ఇంటికి తీసుకొచ్చాను నీ ఫ్రెండ్నే? నీకు తెలియకుండా నీ భార్య దగ్గరికి వెళ్ళమని చెప్పావా?
లేదు మేడం, రోజు తీసుకొచ్చేవాడు మేడం.
క్యాజువల్గా ఎట్లా మా ఫ్రెండ్, మేము ఇద్దరు టైలర్స్, మేము టైలరింగ్ చేస్తాం మేడం. క్యాజువల్గా తీసుకొస్తే మంచిడు మాట్లాడ కూడా మేము క్యాజువల్గా తీసుకొస్తాం మేడం. ఈ విధంగా అయితే
నీకేం చెప్పాడాయన? నీకేం చెప్పాడాయన?
అన్ని విషయాలు చెప్పుకున్నారు మేడం. సంసార విషయాలు కూడా చెప్పారు. సంసారంలో ఉన్న లోపాలు కూడా చెప్పాడు.
అంటే సంసార విషయాలు అంటే నా లోపం ఇది ఉంది ప్రసాద్ అని బాధపడ్డాను. కానీ నువ్వు నా భార్య దగ్గర పోయి ఈ విధంగా చేసి కడుపు చేయి పిల్లల్ని గాను నేను చెప్పలేదు మేడం.
మరి ఏంటి అతను నన్ను చెప్పలేదు అంటున్నాడు, నువ్వేం అన్ని విషయాలు చెప్పానని చెప్తున్నావు? ఇప్పుడు ఎవరికి ఎవరు అబద్ధం ఆడుతున్నారు? ఇప్పుడు మీ ఇద్దరు అబద్ధాలు ఆడి ఇప్పుడు ఆవిడ జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
లేదు మేడం, ఈయన
ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి? ఆవిడ మామూలు మనిషా? ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉంది కదా, ఆవిడ జీవితం ఏం కావాలి?
అందుకనే మేడం నేను చెప్తున్నా కదా, జరిగింది జరిగిపోయింది కదా, ఇక ఆమె నా దగ్గరనే ఉంటుంది.
నేను ఉండను మేడం ఆయనతోని,
ఏంటయ్యా నీ దగ్గర ఉండేది ఏంటంటున్నాను? తన జీవితం నాశనం చేసేసి ఇప్పుడు నా దగ్గర ఉంటుందని ఎలా చెప్తున్నావు నువ్వు?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నా?
నేను ఆయన్నే పెళ్లి చేసుకుంటాను.
మరి తాళి కట్టిన నేనేం కావాలి?
నువ్వు సన్యాసం పుచ్చుకోవయ్యా, నీకు తెలీదా?
నువ్వేమన్నా అయిపో, నువ్వు చెప్పలేదు కదా, ముందు నువ్వు చెప్పాలి కదా నా పరిస్థితి ఇది అని. 6 నెలల తర్వాత నాకు డౌట్ వచ్చి మిమ్మల్ని అడిగాను. అడిగితే అప్పుడు చెప్పావు. నాకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, నేను ఒక ఆడదాన్నే.
నేను కాదంటలేదే.
ఇప్పుడు ఆయనతో కడుపు తెచ్చుకున్నాను, నీ బిడ్డ అని చెప్తాను నేను. రేపు నాకు ఇంకో బిడ్డ కావాలి, అప్పుడు నాకు బిడ్డ ఎలాగొస్తుంది?
చూడండి, మీరు చేసింది తప్పు. ఏ ఇప్పుడు కానీ మీకు పెళ్లి కాలేదు కాబట్టి ఆమెను చేసుకుంటే రైట్స్ మీకు ఉంది. మీరు ఇంకొకరికి ఎవరికి అన్యాయం చేయట్లేదు. ఇప్పుడు ఈమెగా మీరు అన్యాయం చేశారు. ఇప్పుడు మీరు చేసుకుంటే అందంగానే ఉంటది. అర్థమైందా?
తను ఒప్పుకోవాలి కదా!
ఒప్పుకుంటాడు, ఒప్పుకోపోతే ఏం చేస్తాడు?
మేడం తనదేమీ లేదు మేడం, నేను తనకి విడాకులు ఇచ్చేస్తాను.
సరే మేడం, ఇప్పుడు చేసుకుంది నేనా వాడా?
చేసుకుంది నువ్వైనా సరే ఆయన తీసుకొచ్చి పడుకోబెట్టింది నువ్వే కదా.
అవును, చేసుకుని మా చేసి కట్టుకున్న వదిలిపెట్టి వాడు చేసుకుంటున్నట్టు ఏంటి?
ఆయన తీసుకొచ్చి పడుకోబెట్టింది నువ్వే కదా.
ఎవరు పట్టుకొని పెట్టారు?
నువ్వే.
బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడమాకు.
నేను చేత కాదు నా ఫ్రెండ్ అనేసి నువ్వు బయట మేడం తిను బయట పడుకునేవాడు మేడం.
అవునమ్మా, నాకు లోపం ఉంది, నాకు లోపం ఉంది.
తను నేను రూమ్ లో పడుకునేవాడిని, తను పంపించేవాడు.
ఇప్పుడు 6 నెలలు వాడు 6 నెలల వరకు ఎట్లా పడతావు?
అది ఏ నిజం చెప్పు, ఆయన ఏం చెప్పాడు నువ్వు చెప్పు నిజం.
ఫస్ట్ నైట్ లో నీకు అర్థం కాదా?
నువ్వు నాకేం చెప్పావు?
తన ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళేవాడవా?
వచ్చేవాడు మేడం.
వెళ్ళేవాడిని మేడం.
ఎప్పుడన్నా మీ ఇద్దరు లోపల ఆయన చూసాడా?
జరగలేదు మేడం. చూడలేదు.
ఆయన తెలియకుండానే వెళ్ళావా నువ్వు?
అవును.
మరి నీ భర్తకు తెలుసు అంటున్నావు, ఆయన దగ్గరుండి పంపించాడా?
నాకెట్లా తెలిసింది మేడం?
మేడం తెలుసు మేడం, రోజు నైట్ పూట ఇద్దరు వచ్చేవారు మేడం.
మేడం వచ్చినంత మాత్రాన
మధ్య ఆయన పగలు కూడా అప్పుడప్పుడు వచ్చేవారు.
మరి పగలు నేను వెళ్తా, వర్క్ వెళ్తాను మేడం. వర్క్ వెళ్తున్నప్పుడు ఆయన వస్తారని నాకు తెలుసుదా
నువ్వు తీసుకొచ్చింది నువ్వే కదా నీ ఫ్రెండ్ని. నీ ఫ్రెండ్ తనకు తెలుసా?
మేడం?
తెలియదు కదా.
తెలియదు మేడం, తెలియదు మేడం.
నువ్వు తీసుకొస్తాను కదా తనకు పరిచయం అయ్యాడు. మరి ఇంతకు ముందు కూడా ఆయన అన్నాడు కదా, ఆయన ఎన్ని విషయాలు నాతో చెప్పాడండి, తను ఎందుకు పనికిరాడు అది.
నా బాధ నేను పంచుకున్నాను మేడం. నాకు ఇది ఈ విధంగా ఉంది, నువ్వు వచ్చి నా భార్య దగ్గర పడుకో, కడుపు చేయాలి నేను చెప్తానా మేడం?
మరి నువ్వెలా దగ్గర అయ్యావు ఆవిడకి?
బాధ్యతని దగ్గర అవ్వలేదు మేడం. ఓదారుస్తూ కనికి క్షణాలలో దగ్గర అవ్వాల్సొచ్చింది.
కనుక క్షణాల్లో దగ్గర అయిపోయావు, కడుపు చేసేసావు, ఇప్పుడేమో నాకు అవసరం లేదని చెప్తున్నావా?
అవసరం లేదని కాదండి. ఒకరి భార్యతో నేను ఎలా జీవించాలి? నాకు సొసైటీలో గౌరవం ఉండాలి కదా!
ఏ ఇంత ముందు తెలియదా నీకు? నీకు తెలియదా ఇంత ముందు ఇంకో భార్యతో వెళ్తున్నానని తెలీదా? వెళ్ళినప్పుడు తెలియలేదా నీకు? ఇప్పుడు తెలిసిందా? ఏం మనిషివయ్యా నువ్వు?
నాకు మూడో నెలలు అన్నప్పుడే చెప్పాను మేడం. చెప్తే నాకు సంబంధం లేదు, నువ్వు ఎక్కడికైనా బయటకు వెళ్ళిపోయావా అమ్మా అన్నాడు.
ఏమయ్యా అట్లా అన్నావా? నువ్వు మనిషివేనా అసలానే?
ఇప్పుడు పరువు కోసం చేసుకున్నా నాకు తప్పే, బాగా అర్థం చేసుకో. నాకేం చూడు, పరువు కోసం చేసుకున్న తప్పే నాది. నా దగ్గర లోపం ఉన్న సంగతి తర్వాత నీకు ఫస్ట్లో నీకు తెలియదా?
ఫస్ట్లో నాకు తెలియదు మేడం, తప్పించుకుంటా ఉండేవాడు రోజు రోజును.
అట్ట కాదు, తప్పించుకున్నప్పుడు ఫస్ట్ నైట్ కనీసం ఫస్ట్ నైట్ చేసేటప్పుడు తెలియదా ఆ విషయం?
నాకు హెల్త్ బాగాలేదని చెప్పాడు మేడం.
సరే బాగలేదు, 6 నెలలు బట్టి ఆగి నువ్వు సరే కరెక్టే, వాడు వచ్చిండు, ప్రసాద్ వచ్చిండు, అరే బాబు ఫ్రెండ్ కనుక నా బాధలు పంచుకున్నా, కనీసం నువ్వు భార్య నువ్వు అర్థం చేసుకొని మరి నా భర్త సరే లోపం ఉంది అనేటువంటి ఆలోచన నీకు
నేను అలాగే అడ్జస్ట్ అవుదాం అనుకున్నాను మేడం. ఎందుకంటే తను అలా లేకపోయినా సరే
ఏమయ్యా నువ్వు చేసిందే తప్పు, నువ్వు తప్పు చేసావు.
కరెక్టే మేడం, నేను కాదట్లే,
మరి ఆవిడకి ఆశలు కోరికలు ఉండవా నువ్వు చేసుకున్న తర్వాత?
ఉంటాయి మేడం, నేను కాదట్లేదు మేడం.
మేడం తన దగ్గర అయిన తర్వాతే నాకు ఆశలొచ్చాయి మేడం. అప్పటిదాకా లేదు. తినతోనే ఎలాగోలాగా అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాను. ఎందుకంటే నన్ను ఆ విషయంలో తప్ప మిగతా విషయంలో బానే చూసుకుంటారాయన. కానీ నాకు కూడా ఉంటాయి కదా మేడం. అలాగని చెప్పి ఆయనతో తప్పు చేశాను, ఈయనెందుకు పనికిరాడు, అప్పుడు నేను ఈయనతో ఉండలేను కదా!
మరి ఇప్పుడు నీతో చెప్పానా
ఇప్పుడు ఆయన లేకపోయినా సరే ఏమో నా తర్వాత తర్వాత నా ఆలోచన ఎలా ఉంటాయో తెలీదు కదా! ఆయన కాకుండా నేనేం బయటికెళ్ళొచ్చు కదా!
మేడం?
ఇటు మీ ఇద్దరమయ్యా ఆవిడ బలైపోవాలా?
మేడం మేడం ఒక్క మాట మేడం, కనీసం వాటిని తీసుకొస్తున్నా, ఏమే నువ్వు ప్రసాద్ నా దగ్గర మ్యాటర్ లేదు, నువ్వు ప్రసాద్ దగ్గర పోయి కడుపు తెచ్చుకొని నేను చెప్పిన నీకు?
నువ్వు చెప్పకపోయినా ఆ మనిషిని పంపించేవాడివి కదా!
అరే ఎట్లా పంపించే,
నువ్వు నాకు చెప్పలేదు కానీ తన రూమ్‌లోకి పంపించేవాడివి కదా!
బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడకు.
మేడం రూమ్‌లోకి పంపించేవాడు మేడం.
ఏ నీ ఫ్రెండ్ ఇంటికి వస్తున్నప్పుడు నీకు తెలీదా? తను
లేదు మేడం,
లేదా ఫ్రెండ్ అన్న మేడం ఫ్రెండ్ అన్నవాడు రోజు ఇంటికి ఎందుకు తీసుకొస్తాడు?
ఎందుకు వస్తున్నాడు నీకు తెలీదా?
ఎప్పుడన్నా ఏదన్నా మంచి ఏదైనా మాట్లాడటానికి అయితే వస్తాను మేడం, నేను వాళ్ళ ఇంటికి పోతాను, ఇద్దరం మాట్లాడుకుంటాం.
లేదు మేడం. రోజు తీసుకొచ్చేవాడు మేడం. రోజు తీసుకొచ్చేవాడు. ఆయన కూడా చెప్పాడు నాకు. నాకు మీ ఆయన అంతా చెప్పాడు నాకు.
ఏం ప్రసాద్ ఏం చెప్పు,
మా తల్లిదండ్రులు ఇక్కడ లేరు మేడం. నేను బ్యాచిలర్‌గా ఉంటున్నాను. నేను వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి ఇలాగా అనార్థాన్ని చవిచూడాల్సొచ్చింది.
నీకు అవసరమైంది వెళ్ళావు, అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు. నీకు అప్పుడు తెలియలేదు పడేవారు భార్య దగ్గరికి వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అన్నది. నువ్వే చెప్ప కదా వాళ్ళ భర్త ఇలాగని అలా అన్ని తెలుసు కదా నీకు, తెలుసుండే కదా ఆమె దగ్గరికి వెళ్ళావు.
ఆయనకి అన్నీ తెలుసు మేడం. ఆయనకి తెలిసే ఒకరోజు మధ్యాహ్నం వచ్చి నాతో ఇవన్నీ మాట్లాడాడు. మీ ఆయన ఇలా చెప్పాడు, నాను ఏం చేయలేకపోతున్నాను మా ఆవిడ్ని నా అనేసి ఇంకా మొత్తం ఆయనకి
ఏమని?
నీకు బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడు.
చెప్పాడు. నాకు బుద్ధి జ్ఞానం లేదు.
బుద్ధి జ్ఞానం నీకు లేదయ్యా, ఆమె కాదు నీకు లేదయ్యా, నీకు లేదు కాబట్టే కదా చెప్పావు ఆమెకి.
కరెక్టే మేడం, ఇప్పుడు ఆడెవడో కరెక్టే మేడం, ఇప్పుడు కరెక్టే, నేను కాదట్లా. ఆడెవడో మీ ఆయన ఇటు చెప్పిండు, ఈ విధంగా చెప్పిండు, మీ వాడికి లేదంట, నిన్ను చేసుకోవండు, నిన్ను నా దగ్గర నేను చేర్చుకుంటాను నేను చెప్తున్నా. ఏమో ప్రసాద్ చెప్పినా నేను నీకు, మరి ఆలోచించొద్దా నువ్వు?
తన భార్య నీ భార్య కోసం నువ్వే కదా ఇతనికి చెప్పాను అంటున్నాడు కదా.
సరే నా దగ్గర లోపం ఉంది, నువ్వు ఆలోచించొద్దా? ఇటు నన్ను మంచిగా చూసుకో.
ఆ! ఆలోచించాను మేడం. తను రోజు ఏదో టైంలో ఇంటికొస్తానే ఉండేవాడు మేడం. అలా అలా ఆయన చెప్పిన మాటలకి నేను మోసపోయి పడిపోయాను.
ఈ విషయాలు ఎప్పుడన్నా మీ అత్తగారు వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పావా?
ఏమో చేసి
మీ ఆయన ఇలాంటి వాడని ఎవరికైనా చెప్పావా నువ్వు?
లేదు మేడం.
లేదా?
చెప్పలేదు మేడం.
మరి నువ్వు చెప్పాలి కదా.
ఆయన చెప్పొద్దన్నాడు.
ఇప్పుడు నువ్వు తప్పు చేసావని అంటారు, రేపు పొద్దున్న ఎవరైనా ఏమంటారు అంటే మొగుడు ఉండగా తప్పు చేయడం, మొగుడు పనికిరాడనే విషయం నీ ఇంట్లో వాళ్ళకి నీ పేరేసుకుని నువ్వు చెప్పాలి కదా.
ఆయన ఎవరికీ చెప్పొద్దన్నాడు.
నువ్వు చెప్పకపోతే నిన్ను ఏమంటారు తెలుసా? నువ్వు కావాలని కొవ్వెక్కి చేసావంటారు ఈ పని.
ఆయన చెప్పొద్దన్నాడని నేను చెప్పలేదు మేడం.
అంతేగాని నీ పరిస్థితిని బట్టి నీ ఇదని చెప్పాలి కదమ్మా నువ్వు.
ఆయన చెప్పొద్దన్నాడని నేను చెప్పలేదు మేడం.
ఆయన చెప్పొద్దని కదమ్మా. రేపు పొద్దున్న నింద మోసేది నువ్వు, మీ ఆయన కాదు.
మోస్తున్నాను కదా మేడం. ఇప్పుడు ఏది నాకు సంబంధం లేదని అంటున్నాడు కదా!
రేపు పొద్దున్న నీ అత్తింటోళ్ళు పుట్టింటో లేరు, నీ
ఎవరి గురించి మోస్తున్నావు? ఎందుకు మోస్తున్నావు?
అంటే నేను ప్రసాదం చేసుకొచ్చి, ప్రసాద్ నువ్వు నా భార్య దగ్గర ఉండని నేను నీకు చెప్పినా, లేకపోతే ప్రసాద్ చెప్పినా, నువ్వు ఉండని నీవు అతను చెప్పినా, లేకపోతే ఏంటిది?
తీసుకొచ్చింది నువ్వే కదయ్యా అతన్నే తీసుకొచ్చావు, అన్ని చెప్పావు, అన్ని చేసావు, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడతావంటే?
ఫ్రెండ్ కాబట్టి ఏదో తీసుకొచ్చినా మేడం. నేను అట్లా కాదు మేడం, ఫ్రెండ్ కాబట్టి రారా, ఎవరు లేరు కదా, ఒక్కడే ఉంటావు కదా, రారా కాసేపు ఉండిపోదు కానీ అని ఇద్దరం ఒక దగ్గర పని చేస్తున్నాం అని ఆ ఆలోచన
లేదు మేడం, ఆయన అసలు ఇంట్లో ఉంచడానికే తీసుకొచ్చేవాడు నైట్ పూట.
మేడం. ఒకటి మేడం, ఉదయం పోతే సాయంత్రం వరకు వస్తుంది మేడం. ఎంత కష్టపడి నా భార్యని నేను చూసుకుంటాను ఒకసారి అడగండి
ఏదైనా ఇప్పుడు ఆవిడకి అన్యాయం జరిగింది, మీ ఇద్దరి వల్ల ఆవిడకి అన్యాయం జరిగింది.
సార్.
ఆవిడ చేసిన పొరపాటు ఏంటంటే నువ్వు ఇలాంటి వాడు అని చెప్పి వాళ్ళ పుట్టింటికి కూడా చెప్పలేదు. కానీ నీ పుట్టింట్లో మీ అమ్మ నాన్నకి నువ్వు తెలిసి ఏంటంటే, నువ్వన్నా కనీసం నీ పేరెంట్స్కి చెప్పావా అమ్మ నా పరిస్థితి ఇది, నాకు పెళ్లి చెయ్యొద్దని ఎప్పుడన్నా నీ పుట్టినోడు నువ్వు చెప్పావా? మీ పేరెంట్స్ నువ్వు చెప్పావా? చెప్పండి, మీ తల్లిదండ్రులకి తెలుసా మీరు వెళ్ళి ఇలాంటి విషయం అని?
వాళ్ళు దూరంగా ఉంటారు మేడం. మా అత్త మామయ్య వేరేగా ఉంటారు.
దూరం ఉండడం కాదమ్మా, ఇతనికి మ్యాటర్ ఉందా లేదని విషయం మీ అమ్మ నాన్నకి తెలుసా తెలీదా? తెలిసి తెలియకపోతే చేశారా ఈ అమ్మాయిని, లేదా తెలిసి చేశారా?
నేను ఒకటి మేడం,
అది చెప్పండి, తెలిసి చేశారా తెలియక చేశారా?
మా తల్లిదండ్రులకైతే ఈ విషయం తెలియదు. నేను ఒకసారి డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళినా మేడం, ఏంటి నా పరిస్థితి ఏంటి, అసలుకి ఏ విధంగా నేను రాణించగలను అనేది నేను చూపించుకున్నాను.
అప్పుడైనా నీకు అనిపించలేదా అనవసరంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకు?
అయితే నేను మా అమ్మగారు కానీ మా నాన్న కానీ నేను బతిలాను, నా పెళ్ళొద్దు ఏమొద్దు, నేను బ్యాచులర్ ఉంటా, ఏదో ఒకటి చేసుకుని బ్రతుకుతుంటే వాళ్ళు
వాళ్ళకేం తెలుస్తుంది అయ్యా నువ్వు ఇలాగ ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు కదా. నువ్వు చెప్పాలప్పుడు నువ్వు వాళ్ళకి, అమ్మా నేను పెళ్లి చేసుకుని నేను పనికిరాను, ఇది పరిస్థితి, ఇంకో అమ్మాయి గొంతుకి నువ్వు కొయ్యలేనని చెప్తే ఆ రోజు మీ అమ్మ నన్ను అర్థం చేసుకుని నీకు చేయకుండా ఉండరు.
అదే మేడం, ఇప్పుడు అదే మేడం నేను చేసిన పొరపాటే అది, అదే నేను చేసిన పొరపాటే అది, పొరపాటు చేసిన అది కాదు
పొరపాటే కదా నువ్వు చేసింది, నీ పొరపాటు వల్ల ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది కదా. మరి ఈ అమ్మాయి అయినా కనీసం చెప్పాలి కదా, కనీసం నువ్వు మీ అత్తగారు వాళ్ళకి కానీ లేకపోతే మీ అమ్మగారు వాళ్ళకి కానీ, అమ్మ నా పరిస్థితి ఇదని, ఇప్పుడు నువ్వు ఇలా తెచ్చుకున్నావు, ఇప్పుడు ఏదన్నా జరిగితే నలుగురు నిన్నంటారా ఆయన అంటారా? ఆయన సంగతి ఎవరికి తెలియదు కదా, ఆయన ఉత్తముడనే అనుకుంటారు, నువ్వే తప్పు చేసావు అని మాట్లాడతారు.
ఏదైనా మీరు న్యాయం చేయండి మేడం.
ఇలాంటి విషయాలు ఎప్పుడైనా సరే అండి పేరెంట్స్ కు తెలియపరచుకోవాలి, విషయం తెలియాలి, లేకపోతే మీరు అవమాన పాలవుతారమ్మా.
మేడం.
ఏమనుకుంటారు మాటలా? నువ్వు ఎన్నో కలలు కానీ నీ భర్త దగ్గరకు వచ్చావు, ఇప్పుడు నీ భర్త దగ్గర నువ్వు అనుకున్న సుఖం పొందలేకపోతున్నావు. సరే నువ్వేదో వెతుక్కున్నావు, పోనీ అదన్నా న్యాయంగా నీ ఇంట్లో చెప్పాలి కదా, ఇది నా పరిస్థితి అండి అని.
వాళ్ళు ఎవరికీ చెప్పలేను మేడం. అందుకే మీ దగ్గరకు వచ్చాను. ఏదన్నా న్యాయం చేస్తారని.
అంటే మేడం దగ్గరకు వస్తే తాళి కట్టిన నేను, మొగుడు నేను, నన్ను కాదని ఆడి దగ్గర పోతావా, ఆడిని చేసుకుంటావా అంటే మరి సమాజంలో నేను తలెత్తుకుని తిరిగానా?
మేడం నాకు తనొద్దు మేడం.
కొంచెం పేరు ప్రతిష్ట ఉంది నాకు.
మరి నేను తలదించుకొని తిరిగేనా? నేను తలదించుకొని తిరిగేనా?
నువ్వు చేసిన తప్పే కదా. సరే నేను తప్పు చేసిన,
నువ్వు చేసింది తప్పే కదా, నువ్వు చెప్పావా నాకు?
నువ్వు చేసింది తప్పయ్యా,
పగిలిపోద్ది.
నువ్వు చేసింది తప్పే
నేను
నువ్వు చేసింది తప్ప.
కదా.
చేసిన తప్పే, నేను కాదట్లే. నువ్వు చేసింది ఏంది?
అప్పుడు ఒక పెళ్లి చేసుకున్నప్పుడు ఇది అనేసి ఎవరన్నా పోనీ ఇటు మా వాళ్ళకన్నా చెప్పాలి కదా.
సరే నేను చేసిన తప్పే, నువ్వు చేసింది ఏంది?
ఏం చేసింది ఏంటి?
మరి చేసిన తప్పేగా మేడం.
ఏం చేసిందయ్యా? లాగుబట్టి కొడితే ఎక్కడ పడతావు మళ్ళానే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మేడం మరి ఆమె చేసిన తప్పు కదా,
నేను చేసింది తప్పేం కాదు,
ఒక ఏం తప్పది? తప్పది
అంతే కదా.
నేను చేసింది తప్పు కాదు. నా జీవితం నువ్వు నాశనం చేసావు, అలాగని నేను నాశనం అయిపోతా ఉండాలా?
నువ్వు చేసింది తప్పు.
అంటే నేను చూసుకోలేదు, మంచి చూసుకోలేదా?
నువ్వు చూసుకుంటే సరిపోద్దా?
సరే ఆ ఒక్క ఆగు ఆగు ఆ ఒక్క వ్యవహారంలోనే సరే నేను పొరపాటు జరిగింది, నేను మంచి చూసుకోవటం నేను చూసుకోలేదా?
అంటే మంచిగా చూసుకుంటే సరిపోద్దా ఆమె జీవితానికి?
కరెక్టే మేడం, నేను కాదట్లా, దానికి కాదట్లా. చూసుకోలేదా?
నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నేను నీకు పనికి రాకపోతే నువ్వు ఇంకో దాన్ని చూసుకోవా?
నువ్వేమన్నావు? నేను దాని గురించి కాదు మాట్లాడు. నువ్వేమన్నావు? మేడం నన్ను మంచిగా చూసుకుంటాడు, నేను ఇక ఏదైనా ఆయనతోనే ఉండాలి, ఆయనతోనే నేను బ్రతుకుతాను అన్నావు.
చూసుకుంటాడు మేడం, మంచిగానే చూసుకుంటాడు.
అంటే నువ్వు ఫుడ్ పెట్టి చేర్చేస్తే సరిపోద్దా? ఇంక తనకి ఏ ఆశలు కోరికలు ఉండవా? పెళ్ళి ఎందుకు చేసుకుంటది అయ్యా?
మరి ఏమంటారు?
భర్తను ఎందుకు చేసుకుంటది?
సరే మేడం నేను కాదట్లేదు మేడం, దానికి అగ్రి అవుతున్నా. మరి ఇప్పుడు నీ ఆలోచన ఏంటి చెప్పు.
నేను ఆయనతోనే ఉంటాను, ఆయన్నే పెళ్లి చేసుకుంటాను.
మొహం పగిలిపోద్ది ఆ మాటలు మాట్లాడు.
నీకు పగిలిపోద్ది మొహం, నువ్వు చేసావు అసలేంది,
ఏమనుకుంటున్నావు?
రంగారావు, ఆవిడ తల్లితనం కావాలని కోరుకుంటుంది.
అది నువ్వు ఇచ్చావు. మరి ఇచ్చినాడు నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా, మరి నువ్వేం మాట్లాడుతున్నావు? పెళ్లితనం కోరుకుంటుందని నీకు చెప్పింది, నువ్వు చేసేసావు, అంటే నెరవేర్చేసావు. తర్వాత ఏం చేద్దాం అనుకున్నా?
భర్త ఉంటేనే తల్లితనం ఉండాలని లేదు కదా మేడం. సొసైటీలో లివింగ్ రిలేషన్స్లో కూడా చాలా జరుగుతుంది.
లోట పెట్టి కొడతారు ఎవరన్నా ఇదే విషయం చెప్పావంటేనే. ఏం మాట్లాడుతున్నావయ్యా? నీ తల్లిదండ్రులు ఎలాగ పెంచారా నిన్ను? ఎవరికైనా పిల్లలు లేకపోతే వెళ్ళి పడుకో, లేకపోతే పనికిరాని వెళ్ళి పడుకోమని చెప్తున్నారు ఇంట్లో నీకు. నువ్వు చేసిందే తప్పు. నువ్వు మ్యాటర్ లేకపోయినా సరే అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయి గొంతు కోసం ఈ రోజు నీ వాళ్ళకి అమ్మాయికి అన్యాయం జరగకూడదు, న్యాయమే జరగాలి. ఇప్పుడు కానీ అర్థం చేసుకుని ఆవిడ డ్రైవర్స్ ఇచ్చేయి, ఓకేనా? ఆవిడ పెళ్లి చేసుకుంటే ఆవిడకి న్యాయం చేసినట్టు అవుతావు నువ్వు, ఓకేనా? నువ్వు కూడా అంతే, అర్థమైంది కదా? నీ వల్ల ఇప్పుడు బిడ్డ తల్లి అయ్యింది. ఇప్పుడు ఆ పిల్లని చంపడానికి నీకు హక్కు లేదు, ఒక ప్రాణం తీసే హక్కు ఎవరికీ లేదు, అర్థమైంది కదా? నువ్వు జల్సా చెయ్యాలా అనుకున్నప్పుడు నువ్వు ఏదన్నా వాడాలి. గవర్నమెంట్ సేఫ్టీలు పెట్టింది కదా, నువ్వు అది జల్సా చేయాలనుకుంటే సేఫ్టీలు వాడాలి. వాడుకుని నువ్వు డైరెక్ట్ గా ఈ రోజు బిడ్డకు తల్లి అయింది, ఆ బిడ్డను చంపుతానంటే ఎలా సరిపోద్ది? నీకు హక్కు లేదు, ఎవరికీ హక్కు లేదు చంపడానికి. అది ముందే జాగ్రత్త తీసుకోవాలి.
అదే కదా, నీ వల్ల ఆవిడ జీవితం నాశనం అవడానికి లేదు. ఆమె పవిత్రంగా నీ దగ్గరికి వచ్చింది, నీకు అంతా తెలుసుంటే నువ్వు ఆవిడ దగ్గరికి వెళ్ళావు. ఇప్పుడు ఆమెను చేసుకుంటే నువ్వు న్యాయం చేసినట్టు అవుతుంది. అర్థమైందా? ఆమెను పెళ్లి చేసుకో, మంచిగా ఉండండి. ఏమన్నా తేడాగా చేసామంటే మేము తీసుకోవాల్సిన యాక్షన్ మేము తీసుకుంటాం. అర్థమైందా?
Thanks madam.
ఇక ఏదన్నా అవసరం అయితే మాకు ఫోన్ చేయమ్మా. మీ అత్త మామలకు కూడా జరిగిన విషయం అంతా తెలియపరచు. అర్థమైందా?
సరే.
చూసారు కదండి, ఇప్పుడు సమాజంలో చాలా మంది అబ్బాయికి డబ్బు ఉందా, ఆస్తి ఉందా, ఉద్యోగం ఉందా, ఇవన్నీ చూసుకుంటున్నారు తప్ప ఆ అబ్బాయితో అమ్మాయి జీవితంలో ముందుకు వెళ్తుందా వెళ్ళదా, అసలు ఆ అబ్బాయి పెళ్ళికి పనికొస్తాడు పనికిరాడా, ఇలాంటివి ఏం ఆలోచించట్లేదు. దయచేసి ఇప్పటికైనా మీ పిల్లలకి సంబంధాలు చూసినప్పుడు అబ్బాయి కోసం అన్ని తెలుసుకుని, మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ అబ్బాయితో సుఖపడుతుందా లేదా, ఆ అబ్బాయి ఎలా చూసుకుంటున్నాడో అవన్నీ చూసుకోండి. మీరు తొందరపడి ఆస్తి కోసం అంతస్తు కోసం పెళ్లి చేసుకుంటే ఇంక ఇలాగే బయటకు వచ్చి రోడ్లు ఎక్కవలసి వస్తుంది, మీ పరువులు పోగొట్టుకుంటారు. దయచేసి ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకుండా పేరెంట్స్గా తల్లిదండ్రులుగా మీరు ఆలోచించుకొని ప్రతి ఒక్క బిడ్డకి న్యాయం చేయమని. మరి ఇప్పుడు మా ఒక స్టూడియోలో వీళ్ళు వచ్చినందుకు వీళ్ళకి ఈ రకంగా మేము తీర్పు తీర్చాం. ఇలాంటి సంస్థ ఎవరన్నా బాధపడితే మమ్మల్ని సంప్రదించండి. మరొక సంస్థ మళ్ళీ మేము ముందుకు వస్తాం. మరి సెలవు.